హిందూ పూజా విధానంలోని క్రియలలో అంతరార్థం ఈరోజు తెలుసుకుందాం. మనం పూజలు చేసేటప్పుడు ఇంట్లో కానీ గుడిలో కానీ ఏం చేస్తాము? గంటలు కొడతాము, హారతిస్తాము, నైవేద్యం పెడతాము, ఇలా అనేక రకాల పనులు చేస్తూ ఉంటాం. ఈ పనులన్నిటికీ వెనకాల ఏదైనా ప్రయోజనం ఉందా? వాటి వెనకాల అంతరార్థం ఏమిటి? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. ముందుగా గంటలు. దేవాలయాల్లో పూజా సమయంలో గంటలు వాయిస్తారు. దీనివల్ల రెండు విధాల ప్రయోజనం ఉంది. ఒకటి, బయటి ప్రపంచంలో శబ్దాలు లోపలికి ప్రవేశించకుండా చేయటం. రెండవది, మనస్సుని దేవుని మీదికి ఏకాగ్రంగా మళ్లించడంలో తోడ్పడుతుంది. ఇక దీపహారతి ఎందుకు చేస్తామంటే, దీపాన్ని వెలిగించి దేవుని విగ్రహం ముందు తిప్పడం. దీనిలోని అంతరార్థం ఏంటంటే దైవాన్ని జ్యోతి స్వరూపంగా భావించడం. దైవమే కాంతి. ఆ సమయంలో భక్తుల భావన ఈ విధంగా ఉంటుంది: స్వామి, నీవే ఈ విశ్వంలో స్వయంప్రభవైన జ్యోతివి. సూర్యుడు, చంద్రుడు అన్నీ వీటిలోని తేజస్సు కాంతివి నీవే. నీ దివ్య కాంతిచే మాలోని చీకటిని తొలగించు, మా బుద్ధిని ప్రభావితం చెయ్యి. ఈ విధంగా ఉంటుంది భక్తుల భావన.
కనులకు వెలుగు నీవే కావా, కనులకు వెలుగు నీవే కావా, కనబడు చీకటి మాయే కాదా, కనబడు చీకటి మాయే కాదా, నినుగనలేని ప్రాణి బ్రతుకే నిజముగ చీకటి అవుగా దేవా, కనులకు వెలుగు నీవే కావా.
ఇక మూడవది ధూపం. భగవంతుని ముందు పరిమళాలు వెదజల్లే అగరవత్తులను వెలిగిస్తాము. వాటి సువాసనలు అన్ని దిక్కులా వ్యాపిస్తాయి. వీటి ధూపం క్రిమిసంహారిణిగా కూడా పనిచేస్తుంది. భగవంతుడు సర్వవ్యాపి, విశ్వమంతా నిండి ఉన్నాడు అనే భావన అందరిలోనూ కలుగుతుంది. ఈ విషయం అక్కడ ఉన్న వారందరికీ మాటి మాటికి జ్ఞప్తి చేసినట్లవుతుంది. ఇక నాలుగవది కర్పూర హారతి. వ్యక్తిగతమైన అహంకారము కర్పూరము వలె కరిగిపోవాలని ఈ హారతిలోని అంతరార్థం. ఈ విధంగా జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావాలని భక్తులు కోరుకుంటారు.
ఐదవది గంధపు సేవ. ఈ సేవలో చాలా అర్థం ఉంది. భగవంతుని విగ్రహానికి పూయడానికి గంధాన్ని మెత్తగా నూరుతారు. అంత శ్రమకు లోనైనప్పటికీ గంధము ఓర్పుతో సహించి మంచి పరిమళాన్ని వెదజల్లి ఆహ్లాదం కలిగిస్తుంది. ఆ విధంగానే మనిషి ఎన్ని కష్టాలకు లోనైనప్పటికీ చలించక కష్టాలను చిరునవ్వుతో స్వీకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుకైనా అపకారం తలపెట్టకూడదు. ఇదే ఈ గంధ సేవలోని అంతరార్థం. ఇక ఆరవది పూజ. దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే వాటిని భక్తులు పూజలో సమర్పిస్తారు. కానీ భగవంతుడికి వీటితో పని లేదు. నిజానికి ఏ విధమైన వస్తువులు భగవంతుడికి సమర్పించాలని భగవంతుడు కోరడు. కానీ ఆ అర్పణలో ఎంతో పరమార్థం ఉంది. ఏడవది పత్రము. ఈ పత్రము దేనికి గుర్తు అంటే మన శరీరానికి గుర్తు. ఇక్కడ మనం తెలుసుకోవాలి, శరీరానికి గుర్తు ఎలా అయింది అంటే మనని మనం భగవంతుడికి సమర్పించుకోవాలి, అదే పూజ. దానికి సంకేతంగా కొన్ని వస్తువులు పెట్టారు. మన శరీరమే ఆకు, మనం పెట్టే ఆకే మన శరీరంగా భావించి చేయాలి, అంత భక్తితో చేయాలని చెప్పడానికి ఇలా సంకేతంగా గుర్తుగా పెట్టారు. ఈ శరీరము త్రిగుణాలతో కూడుకుని ఉంటుంది. ఏంటా త్రిగుణాలు? సాత్విక అహంకారము, రాజస అహంకారము, తామస అహంకారము. ఈ మూడు అహంకారాలను కూడా భగవంతునికే సమర్పించాలి. ఈ మూడు అహంకారాలకు నేను లోను కాకుండా చూడు దేవా అనేటటువంటి భావనతో సమర్పణ జరుగుతుంది. ఇక ఎనిమిదవది పుష్పం. ఈ పుష్పం దేనికి గుర్తంటే మన హృదయానికి, అంటే మన మనస్సుకి. అంతేగాని చెట్టు మీద పూచే పువ్వు మాత్రమే అని కాదు. ఈ పువ్వు సుగంధ పరిమళాలను వెదజల్లే హృదయ కుసుమం అని అర్థం. పువ్వు ఎలాగైతే పరిమళాలు వెదజల్లుతుందో అది భౌతికంగా, అలాగే మన మనస్సులో కూడా మంచి ఆలోచనల వల్ల కలిగేటటువంటి సుగంధం ఉత్పత్తి అవ్వాలి, ఆ పరిమళం బయటికి రావాలి అని దీనికి గుర్తుగా మనం ఈ పుష్పం అనే హృదయాన్ని సమర్పిస్తాం. ఇక తొమ్మిదవది ఫలం. ఫలం అంటే మనస్సు. ఫలం అంటే మనస్సు. మనస్సు ఫలాలను అంటే మనం చేసే కర్మ ఫలితాలను మనం ఆశించకుండా భగవంతునికి అర్పితం చేయాలి. దాన్నే త్యాగం అంటారు. కర్మం, కర్మఫల త్యాగం. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి.
అధికారము కలదు కాని వాని ఫలము పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణము కారాదు. అట్లని కర్మలను చేయుట మానరాదు.
పదవది తోయం అంటే నీరు. భగవంతునికి అర్పించవలసిన నీరు అంటే మనలోని హృదయపూర్వకమైన ప్రేమ, ఆనందం మొదలైన దివ్య భావాల వల్ల వెలువడే ఆనంద బాష్పాలు దేవుడికే అర్పితం కావాలి. 11వది కొబ్బరికాయలు. హృదయం అనే కొబ్బరికాయ కోరికలు అనే పీచుతో కప్పబడి ఉంటుంది. దానిలో ఉండే నీరే సంస్కారం. కోరికలు అనే పీచును హృదయం అనే కొబ్బరికాయ నుంచి వేరు చేసి తీయనైన కొబ్బరిని భగవంతునికి అర్పితం చేయాలి. అదే నిజమైన నివేదన. లోపల సంస్కారము అనేది ఉన్నంతకాలము హృదయం శరీరాన్ని కదలకుండా అంటిపెట్టుకుని ఉంటుంది. హృదయము అనే కొబ్బరికాయను పీచు అనే కోరిక వదలదు. మనం చేసే పనులను విత్తనాలతో పోలుస్తారు. మంచి విత్తనం వేస్తే మంచి మొక్క ఎట్లా మొలుస్తుందో, మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక 12వ నమస్కారం. చేతులు జోడించగానే 10 వేళ్ళు కలిసి ఉంటాయి. ఈ 10 వేళ్ళు 10 ఇంద్రియములకు గుర్తు. ఇందులో కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను హృదయములోని పరమాత్మకు కైంకర్యం చేయుచున్నాను అని చేతులు జోడించడమే నమస్కారంలోని అంతరార్థం. ప్రదక్షిణం. మూడు లోకాల్లో నిండి ఉన్నటువంటి దేవునికి 3 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా ప్రదక్షిణ చేసినట్లవుతుంది.